Hey guys, this is Venky. Welcome to vjvenkiVlogs. మనమైతే ఈరోజు బొల్లారంలో ఉన్న శ్రీ puri jagannath టెంపుల్కి అయితే వచ్చాం. jagannath temple అని అంటే అంటారనమాట. ఇదే మనకి హైటెక్ సిటీలో కూడా ఉంటుంది, అక్కడ కూడా చాలా బాగుంటుంది. ఈ దేవాలయం కూడా కవర్ చేద్దామని మిమ్మల్ని అయితే పిలుచుకొని వచ్చాను. రండి, దేవాలయం లోపలికి అయితే వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. ఇక్కడ చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. హైవే పక్కన ఉంటుంది కదా, జనాలు కూడా కొంచెం తక్కువ అనమాట. చాలా ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఈ దేవాలయం ఉంది. సో ఆల్రెడీ చూస్తున్నారు కదా, రండి లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు చేయాల్సింది ఏం తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసే చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చెబితే చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. అండ్ ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీ అభిప్రాయాల కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. రండి, ప్రస్తుతం దేవాలయం లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శనం చేసుకుందాం. దేవాలయం లోపలికి అయితే వచ్చేసాం.
ఇక ఈ దేవాలయం చరిత్రకు వస్తే గనక ఈ దేవాలయం వచ్చేసి కొత్తగా అయితే నిర్మించారు. ఒక 3 ఇయర్స్ అయిందంట ఈ దేవాలయం నిర్మించి.
మనకి ఎంట్రన్స్లో రైట్ సైడ్ అయితే శివాలయం అయితే ఉంది. రండి లోపలికి వెళ్దాం. శివాలయం పక్కన అయితే నంది ఎదురుగా
చూస్తున్నారు కదా, శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. ఇప్పుడే పూజకి అలంకరణ అయితే సిద్ధం చేస్తున్నారు. శివయ్యని అయితే దర్శనం చేసుకున్నాం కదా, పక్కనే మరొక దేవాలయం ఉంది, అక్కడికైతే వెళ్దాం రండి.
అలా రాగానే మనకైతే ఇక్కడైతే ఇది విఘ్నేశ్వర వారి దేవాలయం. రండి దేవాలయం లోపలికైతే వెళ్దాం. చూస్తున్నారు కదా, విఘ్నేశ్వరుడు మూషిక వాహనుడు. అదేమో మనకి శివాలయం, ఇదేమో విఘ్నేశ్వరాలయం. విఘ్నేశ్వరుని దర్శనం చేసుకున్న తర్వాత ఇటు సైడ్ చూడండి, చాలా బాగుంది కదా ఆర్కిటెక్చర్. సేమ్ puri jagannath ఎలా అయితే ఉంటుందో అలాగే ఇటు సైడ్ అయితే చూస్తున్నారు కదా, ఇదే అనమాట మెయిన్ దేవాలయం. చాలా అద్భుతంగా అయితే ఉంది కన్స్ట్రక్షన్. కానీ మనకి Hyderabad లో సేమ్ మన ఇది Bollaram కాకుండా మనకి హైటెక్ సిటీలో కూడా ఒకటి ఉంది, అది కూడా చాలా బాగుంటుంది దేవాలయం. అది కూడా మన వీడియో ఉంది మన ఛానల్లో, అది కూడా దర్శనం చేసుకోండి. ఇక్కడైతే అమ్మవారి దేవాలయం, ఇది అమ్మవారి దేవాలయం, సింహవాహనం.
ఇక్కడ మనం దుర్గామాతనైతే దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారికి నమస్కారం చేసుకొని మరొక దేవాలయానికి వెళ్దాం.
చాలా ప్రశాంతంగా అయితే ఉంది దేవాలయం. రండి, అటుపక్క కూడా ఇంకా దేవాలయాలు ఉన్నాయి, అందరినీ చూసి మనం అయితే వెళ్దాం. గోపురం మీరు చూశారు కదా, కాళీదేవి కానీ మనకి వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, చాలా విగ్రహాలు అయితే మనకి గోపురం మీద అయితే ఉన్నాయి. puri jagannath గోపురం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మొన్నే రథయాత్ర అయితే జరిగింది కదా. ఇంత మంచి మంచి దేవాలయాలు చూపిస్తున్నందుకు మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మనకి వెనక సైడ్ నుంచి అయితే ప్రధాన ఆలయ గోపురం, చాలా అద్భుతంగా ఉంది కన్స్ట్రక్షన్ అయితే. అలా అక్కడైతే మనకి ఇంకొక దేవాలయం ఉంది,
విగ్రహాలు ఇవి 9 ఉన్నాయి.
అమ్మవారి దేవాలయం. ఇక్కడైతే నేను ఎప్పుడూ అయితే చూడలేదు. గుడ్లగూబ, అవుల్ గుడ్లగూబ అయితే వాహనంగా ఉంది అమ్మవారికి.
ఇది వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారి దేవాలయం. అమ్మవారిని అయితే చాలా అద్భుతంగా అయితే అలంకరణ చేశారు.
ఇది ఇంకొక పక్క అనమాట. మనకి ఈ గోపురం పైన అయితే సుదర్శన చక్రం అయితే ఉంటుంది. ఇది మెయిన్ దేవాలయం గోపురం. నవగ్రహాల విగ్రహాలు, సూర్య భగవానుడు, శనీశ్వరుడు, రాహువు, కేతు.
మన సైడ్ అయితే నవగ్రహాలు రౌండ్ గా అయితే ఉంటాయి కదా, ఇక్కడ చూస్తున్నారు కదా పక్క పక్కనే అయితే నిర్మించారు. మన సైడ్ అయితే మనం చుట్టూరు తిరిగి అయితే ప్రదక్షిణ చేస్తాం. ఇక్కడైతే ప్రదక్షిణ చేయడానికి ఉండదు, ఒక గోడకైతే నిర్మించారు.
ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో దేవాలయం, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది కన్స్ట్రక్షన్ మటుకు. ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తున్నట్టున్నారు మొత్తం. ఇక్కడ పక్కన మరొక దేవాలయం ఉంది, ఆ దేవాలయానికి కూడా వెళ్దాం. ఈ దేవాలయం వచ్చేసి శ్రీరాముడు, హనుమంతుల వారు, శ్రీరామచంద్రమూర్తి ఆళ్వార్లు అయి ఉంటారు. రాముల వారి దేవాలయం, హనుమంతుల వారు.
హనుమంతుల వారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక పదండి ప్రధాన దేవాలయానికి వెళ్ళి ఆ కృష్ణ భగవాన్ అయితే దర్శనం చేసుకుందాం.
దేవాలయానికి నాలుగు పక్కల కూడా ఇలాంటి ద్వారాలు అయితే ఉన్నాయి. నాలుగు ద్వారాలు ఉన్నాయి. వెనక పక్క కూడా అటు ఒక ద్వారం ఉంది, అటు పక్క ఒక ద్వారం ఉంది, ఫ్రంట్ నుంచి అయితే ఒక ద్వారం ఉంది. రండి దేవాలయం లోపలికి అయితే వెళ్దాం. చూస్తున్నారు కదా, దేవాలయం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. ప్రధాన దేవాలయం లోపలికి అయితే వెళ్తున్నప్పుడు మనం చాలా బాగుంది దేవాలయం. ఇది మనకి ఎంట్రన్స్ ద్వారం. దేవాలయం చుట్టూరు కూడా ఇక్కడ విఘ్నేశ్వరుడు, చాలా బాగుంది ఆర్కిటెక్చర్ అయితే కనుక. చూడండి, శ్రీకృష్ణుల వారు, శివుడు, పైన అమ్మవార్లు, రాక్షసులు, వీళ్ళందరి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి వరాహమూర్తి విగ్రహం. ఇంకా మనకి కాళీదేవి. ఇక్కడ మనకి స్వామివారి వెనక చూడండి నరసింహావతారం, నరసింహస్వామి స్వామివారి వెనక అన్నమాట. నమస్కారం చేసుకుందాం. అట్లా చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో దేవాలయం అయితే. మనకి ధ్వజస్తంభం, గరుడ స్తంభం పైన అయితే చూడండి చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి శిల్పాలు. నరసింహస్వామి, వరాహస్వామి, విష్ణుమూర్తి, విష్ణు అవతారాలన్నీ ఉన్నాయి. ఇదే మనకి గర్భగుడి. మనం ఇటు నుంచే లోపలికైతే వచ్చేది. లోపలైతే చూడండి ఆర్కిటెక్చర్ చాలా బ్రహ్మాండంగా అయితే ఉంది. ఇటు పక్క చూడండి విష్ణుమూర్తి, పాలకడలిమై, వీళ్ళు ద్వారపాలకులు.
స్వామివారు అయితే శ్రీకృష్ణుల వారు, బలరామ కృష్ణులు అండ్ వారి చెల్లెలు సుభద్రాదేవి విగ్రహాలు అయితే ఇవి.
ఈ ప్రపంచంలో ఏకైక దేవాలయం అన్నాచెల్లెల కోసం కట్టిన దేవాలయం అయితే జగన్నాథ్ దేవాలయమే. చూశారు కదా స్వామివారి దర్శనం అయితే ఎంత అద్భుతంగా అయితే జరిగిందో మనకి. రండి దేవాలయం నుంచి బయటకైతే వెళ్దాం.
హే గాయ్స్, చూశారు కదా, నాతో పాటు మీరు కూడా స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నారైతే అనుకుంటున్నాను. మీరు కూడా రావాలంటే కనుక ఈ లొకేషన్ అయితే కింద పిన్ కామెంట్లో డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. అండ్ అంతేకాకుండా ఈ దేవాలయం వచ్చేసి హైవే పక్కనే ఉంది. మీకు చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడ లిఫ్ట్ కూడా కడుతున్నారు, పైకి మెట్లు ఎక్కలేని వాళ్ళ కోసం త్వరలో లిఫ్ట్ అయితే కడుతున్నారు అనమాట. సో అది సంగతి. నాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకున్నారైతే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసారో చెక్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే. మీ అభిప్రాయాలు అయితే కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీక్ మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. తెలుసు కదా, ప్రతి ఆదివారం అయితే ఒక కొత్త వీడియో అయితే వస్తుంది. వెయిట్ చేయండి నెక్స్ట్ వీక్కి. ఉంటా అండి, బాయ్.